హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? మీ అందరికీ మరి గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది మా ఊరు వ్యూ పాయింట్. ఇది కొత్తగా ఫ్రెండ్స్, ఇది కొత్త వ్యూ పాయింట్. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. నేనైతే మార్నింగ్ చాలా కష్టపడి కొండకైతే ఎక్కాను ఫ్రెండ్స్. ఎక్కిన తర్వాత అయితే మరి ఈ విధంగా మరి చూడడం జరిగింది. నాకైతే చాలా ఆనందం వేసింది. ఇలాగ నేను ఎప్పుడు కూడా మరి మా ఊర్లోనే ఇలాంటి వ్యూ పాయింట్ ఉందన్న సంగతి నాకు కూడా తెలియదు ఫ్రెండ్స్. ఈ వీడియోని పూర్తిగా చూసిన తర్వాత మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత చాలా బాగుందో. ఎక్కడో పైన ఆకాశం పైన వెళ్ళినట్టుంది కదా. చక్కటి కొండలు, అలాగే చక్కటి మరి సూర్యుడు ఉదయిస్తుంటే భలే కనిపించింది ఫ్రెండ్స్. మరి దీనైతే నేను వీడియో రూపంలో మీ అందరికీ చూపించాలని నేనైతే అనుకున్నాను. చూడండి మరి మొత్తానికైతే ఈ విజువల్స్ మీరు చూసిన తర్వాత చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను కూడా మరి కాస్త మరి ఈ యొక్క ఆనందంలో ఎంజాయ్ చేసి మునిగిపోయాను. మీకు చూపించే ప్రయత్నం చేద్దామనేసి నేనైతే వీడియో తీసుకున్నాను. చూడండి, ఇది మా కోటగుణాల విలేజ్ నుంచి అయితే వన్ కిలోమీటర్ ఉంటుంది ఈ వ్యూ పాయింట్. మరి కొండ ఎక్కాలి, ఘాట్ ఎక్కిన తర్వాత మరి పైన వెళ్తేనే మరి ఈ విధంగా అయితే మనకు కనిపిస్తుందండి. ఇది శీతాకాలంలో అయితే ఇంకా అద్భుతంగా ఇంకా బాగుంటుంది. మరి నేను మరి అనుకోకుండా నేను కూడా ఒకరోజు వెళ్దాం కదా అని నేను నేను కూడా కొండకి వెళ్ళాను. కొండకి వెళ్ళి చూసిన తర్వాత అయితే వావ్, బ్యూటిఫుల్ లొకేషన్ అయితే భలే హైలైట్గా కనిపించింది. చూసిన తర్వాత నేను ఎలాగైనా సరే ఇది యూట్యూబ్లో అప్లోడ్ చేయాలి, నా ఫాలోవర్స్ అలాగే తెలియని వాళ్ళకి తెలియపరచాలని నేనైతే మరి అనుకుని ఈ యొక్క వీడియో అయితే చేస్తున్నాను. చూడండి ఒకసారి, చుట్టూ పచ్చటి కొండలు, కానీ ఆ కొండల తర్వాత వెళ్ అవతల చూసిన తర్వాత అయితే చాలా మంచి లొకేషన్ అయితే నాకు అనిపించింది ఈ ప్లేసు. అలాగే ఇంకా నేను క్లారిటీగా తీయాలనేసి అనుకుని చెట్టు అయితే ఎక్కేసాను. చెట్టు ఎక్కిన తర్వాత మీకు చూపించే ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేస్తున్నాను. చూడండి ఒకసారి, భలే కనిపిస్తుంది కదండి. ఇలా ఇలాంటి వీడియోస్ని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి నా ఛానల్ని ఎవరైతే మరి ఫస్ట్ చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు సపోర్ట్ చేస్తే ఇంకా నేను అనేక ప్లేస్ మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది ఎక్కడి నుంచో కాదండి, మీరు చాలామంది కూడా లంబసింగి అలాగే అరకువేలి ఇలాగా చాలా వ్యూ పాయింట్లు అయితే చూస్తుంటారు. కానీ ఇది మా యొక్క విలేజ్ వ్యూ పాయింట్. ఇది ఎవరికి తెలియదండి ఇలా కనిపిస్తుందని, నాకు ఒక్కరికి మాత్రమే తెలుసు. ఈ వీడియోస్ కూడా మా ఊర్లో వాళ్ళకి చెప్పాను, వ్యూ పాయింట్ ఈ విధంగా ఉంటుందిరా, మన ఊర్లో గ్రా ఉంటుంది, కొండకి వెళ్తే వన్ కిలోమీటర్లు ఉందని చెప్పిన తర్వాత మా ఊరిలో వాళ్ళు కూడా చాలా బాగుంది అనేసి అన్నారు.
టైం అయితే సిక్స్ ఫార్టీ ఫైవ్ అయిపోయింది. అప్పుడు దాకా కూడా నేను కొండలోనే ఉన్నాను. చాలా ఫోటోలు సెల్ఫీలు అయితే నేను తీసుకున్నానండి. అలాగే వీడియో కూడా నేను షూట్ చేయడం జరిగింది. ఆ వీడియో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి. నాకు ఎడిటింగ్ రాకపోయినప్పటికీ కూడా మీకు చూపించాలనేసి నాకు తెలిసిన ఎడిటింగ్తో నేనైతే దీన్ని మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. చూడండి ఎలా కనిపిస్తుందో, మధ్యలో కొండ, చుట్టూ మరి మేఘాలు ఎలా క కలుముకొని ఉన్నాయో చూడండి ఒకసారి. చాలా బాగుంది కదండి. ఇలాంటిది చాలామంది చూసి ఉండరండి. ఇలాంటి you place view పాయింట్లు చూడండి, చాలా అద్భుతంగా ఉంది కదా. ఈ కొండ ఎక్కాలంటే ఎర్లీ మార్నింగు ఫైవ్కి వెళ్ళిపోవాలండి. ఫైవ్కి వెళ్తేనే తప్ప మనం ఇలాంటి బ్యూటిఫుల్ లొకేషన్స్ అయితే నేను చూడలేము. నేను కూడా మార్నింగ్ లేచి, మరి నాకు బండి అయితే లేదు, బైకు ఇలాంటివి ఏ వెహికల్స్ నాకు లేవు. నడుచుకుంటూనే మరి మార్నింగ్ అయితే వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ఇలాంటి మంచి ప్లేస్ అయితే నేను చూడడం జరిగింది. నేను కూడా ఎప్పుడు కూడా లంబసింగ్ మా ఊరు నుంచి దగ్గరగానే ఉంది, కానీ నేను ఎప్పుడు కూడా లంబసింగ్ వ్యూ పాయింట్కి అయితే వెళ్ళలేదండి. కానీ దీన్ని చూసిన తర్వాత అయితే లంబసింగ్ మించి ఉంటుందేమో అనేసి నేనైతే అనుకున్నాను. చాలా ఆనందం అనిపించింది. చాలా బాగుంది కదండి. చాలా ఎంజాయ్ చేశాను నేనైతే చూసి. ఏదో ఆకాశంలో పైన ఎగిరిపోయినట్టయితే నాకు అనిపించింది. ఇలాంటి మరి you place చాలామంది అయితే మీరు చూసి ఉండకపోవచ్చండి. చూసిన వాళ్ళు మాత్రం మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే కామెంట్ చేసి నాకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరీ మరీ చెప్తున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో ఒకసారి మీరే మీ కళ్ళతో చూడండి. వీడియోలో ఎలా కనిపిస్తుందో చాలా బాగుంది కదండి. చూడండి మరి ఇంత ఇలాంటి ప్లేస్లో కూడా నేను చాలా ఎంజాయ్ చేశాను. మరి ఇలాంటి వీడియోలు మీకు ఎంతో ఎంటర్టైన్మెంట్ అనిపిస్తుంటే laxman tribal life అని నా యొక్క ఛానల్ ఉందండి. అక్కడ మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి అప్డేట్స్ మీకు డైలీ వస్తాయి. చూడండి ఎంత చక్కగా బాగుంది కదండి. యూ చుట్టూ కొండల్ని కప్పేసి ఆ మంచు ఎలా ఉందో, ఆ పొగ మంచు ఎలా ఆవరించి ఉందో చూడండి ఒకసారి. ఇంత ఇలాంటి బ్యూటిఫుల్ వీడియోని మీరు చివరి దాకా చూస్తే బాగుంటుందండి. మధ్యలో స్కిప్ స్కిప్ చేసి అయితే మాత్రం అస్సలు చూడకండి. మీకు వీడియో ఏదో వీడియో పెట్టాడు కదా అన్నట్టు అనిపిస్తుంది. ఫస్ట్ నుంచే మీరు చూడండి, చివరి దాకా చూసిన తర్వాత అయితే మీకు ఈ లొకేషన్ కనిపిస్తుంది ఈ వీడియో రూపంలో. నేనైతే చెట్టు పైన అయితే ఎక్కేసానండి. కింద నుంచి మరి అడవి కాబట్టి కొద్దిగా మరి వీడియో తీయడానికి అవ్వలేదని చెట్టు పైన చివరికి వెళ్ళి అయితే ఇంకా మీకు చూపించే ప్రయత్నం అయితే నేను చేశాను. చాలా కష్టపడానండి వీడియో కోసం. చూడండి ఒకసారి ఎలా కనిపిస్తుందో మీ కళ్ళతో మీరే చూసిన తర్వాత కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి సెవెన్. ఇలాంటి వీడియోస్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్.